ఏడవ రోజు సమావేశానికి విచ్చేసిన సభ్యులందరికీ స్వాగతం ఇప్పుడు ప్రశ్నోత్తరాల సమయం క్వశ్చన్ శాఖ మంత్రి గారు మొదటి ప్రశ్నకు సమాధానం అవునండి దానికి సంబంధించినటువంటి వివరాలు అధ్యక్ష శాశ్వత ప్రాతిపదికన ఇతర రాష్ట్రానికి వెళ్లడానికి సిద్ధంగా ఉన్న ఉద్యోగుల నుండి సముఖత కోసం రెండు ప్రభుత్వాలు జారీ చేసినటువంటి సంఘటనల ప్రకారం ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై రెండు మంది ఉద్యోగులు తెలంగాణకు వెళ్ళడానికి సుమకత వ్యక్తం చేశారు మరియు ఒక వెయ్యి నాలుగు వందల నలభై ఏడు మంది ఉద్యోగులు తెలంగాణకు చెందిన వారు ఆంధ్రప్రదేశ్కు వచ్చేందుకు సొముఖ వ్యక్తం చేశారు దీని ప్రకారం ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై మంది నలభై రెండు మంది ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులను ఒక వెయ్యి నాలుగు వందల నలభై ఏడు మంది తెలంగాణ ఉద్యోగులతో వన్ టైమ్ చర్య అంతరాష్ట్ర బదిలీకై సమ్మతి కోసం తెలంగాణ ప్రభుత్వాన్ని కోరడమైంది తెలంగాణ ప్రభుత్వం సమాధానం అందాల్సి తెలంగాణ ప్రభుత్వం నుండి సమాధానం అందాల్సి ఉంది అధ్యక్ష తర్వాత తదనంతరం నూట ఇరవై రెండు మంది తెలంగాణ నాన్ గెజిటెడ్ ప్రభుత్వ ఉద్యోగులను రిలీవ్ చేయాలని తెలంగాణ ప్రభుత్వం చేసిన అభ్యర్థన ఆధారంగా జీవో ఆర్టీ నంబర్ వన్ ఫోర్ వన్ టూ జీఏ ద్వారా పదమూడు ఎనిమిది ఇరవై నాలుగు ద్వారా అందరినీ అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేయబడ్డాయి హెచ్ఓడీలు పై జాబితాలో పేర్కొన్న తెలంగాణ ప్రభుత్వం సూచించిన ప్రొఫార్మాలోని ఈ కేటగిరీలోని ఉద్యోగులు రిలీవ్ చేయడానికి అండర్ టేకింగ్ ఇచ్చిన వారందరినీ కూడా అనుమతించింది ఇప్పటికే అరవై ఒక్క మంది ఉద్యోగులు తెలంగాణలో చేరారు అధ్యక్ష తర్వాత ఈ రెండు రాష్ట్రాల మధ్య పెండింగ్లో ఉన్న ద్వైపాక్షిక రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ సమస్యలపై చర్చించేందుకు ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రుల సమావేశంలో తీసుకున్న నిర్ణయాల ఆధారంగా రెండు కమిటీలను ఒకటి గౌరవ మంత్రుల కమిటీ మరొకటి సీనియర్ అధికారులతో రెండు రాష్ట్రాలలో లో ఉన్న ద్వైపాక్షిక రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ సమస్యల పరిష్కారం కోసం రెండు రాష్ట్రాలు ఏర్పాటు చేయబడ్డాయి అధ్యక్ష కూనా రవికుమార్ గారు అధ్యక్ష సభకు చిన్న మనవి ప్రశ్నోత్తరాల సమయంలో మనకు కావాల్సింది మీకు మంత్రి గారి దగ్గర నుంచి కావాల్సిన సమాధానమే తప్ప వేరేది పెట్టుకోవద్దు ఉపన్యాసాలు ఉండకూడదు క్లుప్తంగా మీకు కావాల్సిన దాన్ని ఆ సంబంధిత మంత్రి గారి దగ్గర నుంచి మనం రాబట్టడమే ప్రశ్నోత్తరాల సమయం ఉద్దేశం సీనియర్ శాసనసభ్యులు మీరు దానికి రెస్ట్రిక్ట్ అవ్వచ్చు అధ్యక్ష తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండుగా విభజించక ముందు సిక్స్ టెన్ జీవో ప్రకారం అధ్యక్ష జోన్ డిస్ట్రిక్ట్ జోన్ మల్టీ జోన్ ఫ్రీ జోన్ అనేటటువంటి ఉమ్మడి రాష్ట్రంలో మనం ఆ రోజు జయాంధ్ర మూమెంట్ తర్వాత వచ్చినటువంటి అమెండ్మెంట్స్ అధ్యక్ష అయితే అప్పుడు మనం వీటిని బట్టి ట్రిబ్యునల్స్ కూడా ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష ఇప్పుడు మన ఆ ట్రిబ్యునల్స్ అయితే లేవు ఇప్పుడు దీంట్లో అధ్యక్ష నేను గౌరవ మంత్రి గారికి రాష్ట్రం విడిపోయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొత్తగా ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి మూడు మూడు సార్లు అంటే త్రీ టైమ్స్ ఇక్కడ పనిచేస్తున్న ఉద్యోగులు తెలంగాణకు వెళ్ళారు అధ్యక్ష అందులో అధ్యక్ష ఏడు ముంపు మండలాల్లో మనకి ఏదైతే ఆ రోజు పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి ముంపు మండలాలు ఉన్న ఏడు మండలాలు ఉన్నాయో తెలంగాణలో ఉన్నటువంటి రా మండలాలని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలిపిన తర్వాత అధ్యక్ష ఇక్కడ ఈ మండలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చాక మేము తెలంగాణకు వెళ్ళిపోతామని ఆప్ట్ చేసుకున్నటువంటి వాళ్ళని జీవో నెంబర్ నూట ముప్పై ద్వారా పదిహేను వందల ఇరవై మందిని పంపించారు అధ్యక్ష అలాగే రెండవసారి క్లాస్ త్రీ అండ్ క్లాస్ ఫోర్ అధ్యక్ష వాళ్ళని కూడా ఏడు వందల ఇరవై ఐదు మందిని పంపించారు అధ్యక్ష అలానే తెలంగాణ స్థానికత గల ఉద్యోగులు వీళ్ళందరూ కూడా అధ్యక్ష తెలంగాణ నేటివ్ ఆఫ్ తెలంగాణ అధ్యక్ష ఇక్కడ ఉద్యోగులు ఎవరు పంపించారంటే తెలంగాణ ప్రభుత్వం ఎవరిని తీసుకుందనంటే కేవలం ఎవరైతే తెలంగాణ నేటివ్ అయి ఉన్నారో వాళ్ళను మాత్రమే తీసుకున్నారు అధ్యక్ష అలాగే ఈ నూట ఇరవై రెండు కూడా ఈ నూట పద్నాలుగు వందల పన్నెండు జీవో ద్వారా నూట ఇరవై రెండు మందిని నాన్ గెస్టెడ్ ఎంప్లాయీస్ కూడా తెలంగాణ స్థానికులు అనేటువంటి నేటివ్ ఆఫ్ తెలంగాణ వాళ్ళు మాత్రమే తీసుకున్నారు అధ్యక్ష అయితే ఇప్పుడు గత పది సంవత్సరాల నుంచి అధ్యక్ష చాలామంది తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు సిక్స్టెన్ జీవో ప్రకారం ఎలిజిబిలిటీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎలిజిబిలిటీ లేనటువంటి వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నేటివ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయినటువంటి వాళ్ళు చాలామంది అభ్యర్థులు మన ప్రభుత్వానికి తెలంగాణ ప్రభుత్వానికి చేసుకుంటున్నారు అధ్యక్ష అయితే తెలంగాణ ప్రభుత్వానికి నుంచి మన రాష్ట్రానికి రావడానికి అధ్యక్ష పదమూడు వందల అరవై ఎనిమిది మంది వాళ్ళు అక్కడ ఆప్షన్స్ ఇచ్చారు అధ్యక్ష అందులో ఎక్కువగా టీచర్సు స్కూల్ ఎడ్యుకేషన్ అధ్యక్ష అలానే పోలీస్ స్కూల్ ఎడ్యుకేషన్లో ఆరు వందల పద్నాలుగు మంది హోమ్ డిపార్ట్మెంట్ ఐదు వందల తొంభై ఏడు మంది వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్ ఇరిగేషన్ యాభై ఆరు మంది ఇట్లాగ అందరూ కలిపి పదమూడు వందల అరవై ఐదు మంది ఉన్నారు అధ్యక్ష అయితే సబ్సిక్వెంట్లీ కొందరు మళ్ళీ విత్డ్రా చేసుకున్నారు అధ్యక్ష ఇది నేను చెప్తున్నది రెండు వేల ఇరవై రెండు నాటికి ఉన్నటువంటి డేటా అధ్యక్ష ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎండింగ్లో ఉన్న అధ్యక్ష రెండు వేల ఇరవై రెండులో వాళ్ళ ఆప్షన్స్ ఇచ్చిన తర్వాత మరికొందరు సబ్సీక్వెంట్లీ ఇందులో ఈ పదమూడు వందల అరవై ఐదు మందిలో పోలీస్ కానీ అట్లానే ఇతర డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఒక ఫోర్ హండ్రెడ్ వరకు వాళ్ళ ఆప్షన్స్ విత్డ్రా చేసుకున్నారు అధ్యక్ష అంటే తెలంగాణ నుంచి మన ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి ఉద్యోగస్తులు మాక్సిమం ఒక వన్ థౌజండ్ వరకు రావడానికి అవకాశం ఉంది అధ్యక్ష అయితే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తెలంగాణకి వెళ్ళడానికి ఆప్ చేసుకున్న అధ్యక్ష పంతొమ్మిది వందల పద్నాలుగు మంది ఉన్నారు అధ్యక్ష ఇందులో తెలంగాణ ఏడు వందల రెండు మంది అధ్యక్ష స్పౌజ్ కేసెస్ రెండు వందల తొంభై ఆరు అధ్యక్ష నేటివ్ ఆఫ్ ఆంధ్ర అంటే నాన్ నేటివ్ ఆఫ్ తెలంగాణ వాళ్ళు పన్నెండు వందల పదకొండు మంది అధ్యక్ష అంటే ఇక్కడ నేను గౌరవ మంత్రి గారి దృష్టి తీసుకుని ఏంటంటే ఈ స్టాటస్ ద్వారా ఎవరైతే నాన్ నేటివ్ ఆఫ్ తెలంగాణ ఈ పన్నెండు వందల పదకొండు మంది అప్లై చేసుకున్నారో వీళ్ళని తీసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా లేదు అధ్యక్ష బికాజ్ వాళ్ళు తెలంగాణ రాష్ట్రం వాళ్ళు కారు కాబట్టి తీసుకోవడానికి సిద్ధంగా లేదు అధ్యక్ష నేను గౌరవ మంత్రి గారికి నా రిక్వెస్ట్ అంటే ఎందుకంటే నా నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు నలభై ఐదు మంది ఉపాధ్యాయులు కావచ్చు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు ఒక నా నియోజకవర్గంలోనే నలభై ఐదు మంది వరకు ఉన్నారు అధ్యక్ష ఈ వెయ్యి మందిలో కూడా అధ్యక్ష ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళే మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ ఉన్నారు అధ్యక్ష ఎందుకు ఉత్తరాంధ్ర ప్రాంతం వాళ్ళు ఈ ప్రాంతానికి రావాలనుకుంటున్నారు అధ్యక్ష ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఇరవై ఆరు వెనుకబడిన తరగతుల కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాలని తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆ కులాలన్నీ కూడా ఇక్కడ ఓసీలుగా ఓపెన్ కేటగిరీగా మార్చేశారు అధ్యక్ష రిజర్వేషన్ అవకాశాలు లేవు అధ్యక్ష దానివల్ల వాళ్ళందరూ రిజర్వేషన్లు కోల్పోతున్నాం ఇక్కడ అనేటటువంటిది మా పిల్లలకి భవిష్యత్ లేకుండా ఉంటున్నాం అనేటువంటి పరిస్థితులు అధ్యక్ష వాళ్ళందరూ ఎక్కువ మంది ఇక్కడికి మన ఆంధ్ర ప్రాంతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావడానికి ఆప్ చేసుకున్నారు ప్రభుత్వం హ్యుమానిటీతో నా రిక్వెస్ట్ అంటే సూచన ఏంటంటే నాన్ నేటివ్ ఆఫ్ తెలంగాణ వాళ్ళు సార్ సూచన కాకుండా మీకు తెలిసిందా మంత్రి గారి వద్ద నుంచి నేను అదే అడుగుతున్నాను అధ్యక్ష నాన్ ఆఫ్ తెలంగాణ వాళ్ళని మీరు పంపించకుండా ఎందుకంటే గతంలో మూడు సార్లు కూడా ఓన్లీ నేటివ్ ఆఫ్ తెలంగాణ వాళ్ళు మాత్రమే వాళ్ళు తీసుకున్నారు కాబట్టి నాన్ నేటివ్ ఆఫ్ తెలంగాణ వాళ్ళ ఆప్షన్స్ మీరు పంపించకుండా నేటివా ఆఫ్ తెలంగాణ అండ్ స్పౌన్స్ కేసెస్ మ్యూచువల్ కేసెస్ మీరు పంపిస్తే సేమ్ ఇక్కడ నుంచి ఒక వెయ్యి మంది వెళ్తే అధ్యక్ష అక్కడి నుంచి కూడా రావడానికి వెయ్యి మందికి అవకాశం ఉంటుంది అధ్యక్ష దయచేసి మీరు ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందా This is no, my straight question, Rajendra. Excellent.